Virat Kohli IPL 2024 సీజన్లో తన విశ్వరూపం చూపించాడు. వరుసగా ఫోర్లు, సిక్స్లు, సింగిల్స్, డబుల్స్ అన్న లేకుండా ప్రతి మ్యాచ్లో కూడా తన అత్యద్భుతమైన ఇన్నింగ్స్ ఆడుతూ ఆరెంజ్ క్యాప్ హోల్డర్గా నిలిచాడు. ఒక మాటలో చెప్పాలి అంటే బెంగళూరు జట్టు గెలవటం కోసం విరాట్ కోహ్లీ ఏం చేయలేదు అని అడగొచ్చు. బ్యాటింగ్లోను, ఫీల్డింగ్లోను, ఇంకా అన్ని విభాగాల్లో ఎలాగైనా సరే బెంగళూరు జట్టు టాప్లోకి వెళ్ళాలి, ట్రోఫీ కొట్టాలి అని చెప్పేసి చాలా ప్రయత్నించాడు. నిన్నటి మ్యాచ్లో కూడా తన ఇన్నింగ్స్ బాగానే ఆడినప్పటికీ కూడా ఊహించని విధంగా అవుట్ అయిపోయాడు. అసలు నిజం చెప్పాలి అంటే ఆ ఫీల్డింగ్లో, ఆ పాయింట్లో విరాట్ కోహ్లీ అవుట్ అవ్వాల్సిన అవసరం లేదు. కానీ అనూహ్యంగా ఒక రకంగా దురదృష్టం వెంటాడిందని చెప్పొచ్చు. ఇక మ్యాచ్ ఓడిపోయిన తర్వాత విరాట్ కోహ్లీ చాలా ఎమోషనల్ అయిపోయాడు. ఎంతలాగా ఎమోషనల్ అయిపోయాడంటే కళ్ళెంబట నీళ్లు పెట్టుకుంటూ తనను తాను సమాధానించుకోవడానికి చాలా ప్రయత్నించాడు. ఇక దుఃఖం ఆగకపోయేసరికి గట్టిగా అరుస్తూ కేకలు వేస్తూ తన ఒక సాధారణమైన ఎమోషనల్ జర్నీని తను అలా ఒగ్గబెట్టుకున్నాడు. ఎందుకనంటే క్రికెట్ అంటేనే ఒక వన్ మ్యాన్ షో కాదు. విరాట్ కోహ్లీ ఎంత బాగా ఆడినప్పటికీ ఆడాల్సిన వాళ్ళు ఇంకా మెరుగ్గా ఆడాలి. ప్రత్యర్థి జట్టుని వ్యూహాలతో పడగొట్టాలి. ఇక విరాట్ కోహ్లీకి బెంగళూరు జట్టుకు ట్రోఫీని అందించాలన్న కల ప్రతి ఏడాది ఒక కలగానే మిగిలిపోతుంది. ఇక విరాట్ కోహ్లీని చూసి ప్లీజ్ ఏడవకు కోహ్లీ, మీకు మేమున్నాము అంటూ అందరూ కూడా సర్ది చెప్పటం, కామెంట్స్ రూపంలో ధైర్యాన్ని నింపటం చేస్తున్నారు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.